Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని జ్ఞానము. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని జ్ఞానము అనే మాటని ఆధారం చేసుకొని అనేక మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు దేవుని జ్ఞానము అనే అంశంలో మన అంశము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. ఒక భూమి మీద నివసిస్తున్న విశ్వాసికి దేవుని జ్ఞానం కావాలి అంటే దేవుని మీద భయభక్తులు కలిగి ఉండాలి. ఒకవేళ తెలివి కావాలన్నా, బుద్ధి కావాలన్నా, జ్ఞానం కావాలన్నా దానికంతటికి మూలము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుటే. మూర్ఖులు ఏం చేస్తారంటే జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారు. తెలివిగల వాళ్ళు ఏం చేస్తారంటే జ్ఞానమును ఉపదేశమును స్వీకరిస్తారు. మూర్ఖులేమో జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారు. తెలివిగల వాళ్ళేమో జ్ఞానం సంపాదించుకోవడానికి జ్ఞానమును ఉపదేశమును స్వీకరిస్తారు. అయితే ఈ జ్ఞానం ఎలా కలుగుతుంది అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళకి దేవుడు తెలివిని దయచేస్తాడు, బుద్ధిని దయచేస్తాడు, వివేచన దయచేస్తాడని ఈ మాటల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 119వ కీర్తన 79వ వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, నీ యందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకొని వారును నా పక్షమున ఉందురు కాక. నీ యందు భయభక్తులు కలిగిన వారు. అక్కడే 128వ కీర్తనలో మొదటి వచనాల్లో మనం చదువుకుంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. మూర్ఖులు దేవుని జ్ఞానమును తిరస్కరిస్తారు. మనం చదువుకున్న 128వ కీర్తనలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదు. ఎవరు చేతుల కష్టార్జితమును అనుభవిస్తారంటే దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానము సంపాదించుకునేవారు వాళ్ళ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈ విధముగా ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. ఎంత గొప్ప ఆశీర్వాదము దేవుడు దయచేస్తున్నాడు. ఈ ఆశీర్వాదం అంతటికీ కారణం ఈ విధముగా 4వ వచనంలో యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగు ఆశీర్వదించబడతారు. ఎలాగూ ఆశీర్వదించబడతారు? పిల్లల పిల్లల్ని చూసేంతగా, జీవితకాలమంతయు క్షేమము చూసేంతగా, యెహోవా సియోన్లో నుండి ఆశీర్వదించే స్థితిగా, ఒలీవ మొక్కల వలె భోజనపు పళ్ళ చుట్టూ ఆ కుటుంబము, ఆ కుటుంబంలో ఉన్న భార్య పిల్లలు అందరూ ఉండేటట్లుగా, చేసిన కష్టార్జితం అంతా అనుభవించేటట్లుగా దేవుడు వాళ్ళని దీవిస్తాడు. ఇంత దీవెనకు కారణం ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏమొస్తుందంటే దేవుడు తెలివిని దయచేస్తాడు. అది తెలివికి మూలం, అది తెలివికి ఆధారం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి ఆధారంగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ విధంగా దేవుడు తెలివి గల వారిని, వాళ్ళకి తెలివిని దయచేసి వాళ్ళని ఆశీర్వదించేవాడిగా ఉన్నాడని లేఖన భాగముల ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 119వ కీర్తన 63వ వచనంలో ఒకటి చూస్తే, నీ యందు భయభక్తులు గల వారందరినీ నీ ఉపదేశములను అనుసరించే వారిని. 4వ వచనం, 118వ కీర్తన 4వ వచనంలో, ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందరుగాక. ఆయన కృప నిరంతరము నిలుస్తుందంట. దేవుని కృపే మన మీద ఉంటే ఇంకా మనకు కావాల్సిందేముంది? మరి ఎవరి మీద దేవుని కృప ఉంటుంది అంటే దేవుని యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప, ఆయన కృప.
115వ కీర్తన 13వ వచనంలో చూస్తే, పిన్నల్నేమి పెద్దల్నేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. దేవుని యందు భయభక్తులు కలిగితే తెలివి, దేవుని యందు భయభక్తులు కలిగితే ఆ తెలివికి మూలమైన ఆ భయభక్తుల్లో నుంచి దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు. ఆ తెలివికి మూలమైన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన ఆయన కృప నిరంతరము ఉంటుంది. ఈ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారి జీవితాల్ని మనం ఎన్నో ఆశీర్వాదాలు, మేలులు కూడా చూసుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఉన్నారు. వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు, వాళ్ళు అర్థం చేసుకున్నారు. తెలివి కావాలి అంటే, జ్ఞానం కావాలంటే ఈ తెలివికి జ్ఞానానికి మూలం యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించటం. కాబట్టి ఉదయకాలమందు అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు దేవుణ్ణి మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ యందు భయభక్తులు కలిగి జీవించుట తెలివికి మూలం అన్నారు. అందుకే మీకు స్తోత్ర వందనములు. ఎంతో మంది మీ యందు భయభక్తులు కలిగి తెలివిగా జీవించారు. అందుకే మీకు స్తోత్ర వందనములైనా. ఇంత గొప్ప లేఖన భాగముల సత్యాలను మాకు అందించినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.